ఇది డేవిడ్ అనే యువకుడి కథ. ఒకప్పుడు నవ్వులతో నిండి ఉన్న ఆ కుటుంబం. తల్లి ప్రేమ, తండ్రి ఆశ, కొడుకైన డేవిడ్ ఆనందంగా ఉండేవాడు. ఒకప్పుడు అతను కలలతో నిండినవాడు. కానీ జీవితంలో వచ్చిన బాధలు అతన్ని చీకట్లోకి తోసేశాయి. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన డేవిడ్ తల్లి ఎన్నో కష్టాలు పడుతూ డేవిడ్ను పెంచింది, చదివించింది. దేవుడిని ఎప్పుడూ వదలలేదు. ప్రతి అడుగులో ఆయన మీదే నమ్మకం పెట్టుకుంది. కాని ఆ తల్లి ఆరోగ్యం క్రమంగా శ్రద్ధించసాగింది. పెద్ద చదువులు చదవాలని కలలు కనే డేవిడ్ తల్లిని చూసి తన కలల్ని పక్కన పెట్టాడు. చదువు మానేసి పనిచేసేందుకు బయలుదేరాడు. తల్లి రోజూ దేవునికి మొక్కింది, నా కొడుకుకు మార్గం చూపించు ప్రభూ, ఎంతకాలం ఈ పరీక్ష? రోజూ తెల్లవారుజామున ఆ తల్లి దేవుని ముందు మోకాళ్లపై కన్నీటి తడితో ప్రార్థన చేసేది. డేవిడ్ కూడా నిరుత్సాహం చెందలేదు. పెద్ద పెద్ద కంపెనీల ఇంటర్వ్యూలకు వెళ్లాడు. కాని ఒక్కోసారి నువ్వు ఓవర్ క్వాలిఫైడ్, ఇంకోసారి అనుభవం లేదు అనే మాటలే వచ్చాయి. ఇంటికి తిరిగొచ్చే ప్రతిసారి తల్లి ముఖంలో కనిపించే నిరాశను అతడు గమనించేవాడు. కొన్ని రోజులు తరువాత దేవుడు ఓ తలుపు తెరిచాడు. పెద్ద ఉద్యోగం కాదు, కాని ఓ చిన్న దుకాణంలో అసిస్టెంట్గా మొదలైంది అతని ప్రయాణం. తల్లి ముఖంలో చిరునవ్వు కనిపించింది. ఇంటి బాధ్యతల్ని భుజాన వేసుకున్నాడు. చదువు మానేసి పనిలో పడ్డాడు. ఉదయం 4 గంటలకే లేచి కష్టపడే జీవితం. తల్లి నెమ్మదిగా అల్లిన ప్రార్థనలు మాత్రమే అతనికి తోడుండేవి. జీవితంలోని ఒంటరితనం, లోపలి బాధలతో తల్లడిల్లుతున్న డేవిడ్ ఆశించే మార్గం కంటే ఆశలు పాడుచేసే స్నేహితుల వైపు ఒరిగిపోయాడు. మొదట చిన్నపాటి మత్తు, తర్వాత మితిమీరిన అలవాట్లు. ఒక్క పరిమళం కోసం పూర్ణమైన జీవితం దారి తప్పింది. పగలు చీకటిగా మారింది, మార్గం మాయమైంది. బయట తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. డేవిడ్ చేతిలో మద్యం సీసా తక్కిగా అడుగులు వేస్తూ ఇంట్లోకి వచ్చాడు.
తల్లి భయంతో, ప్రేమతో ఇలా అన్నింది. డేవిడ్, ఇంత రాత్రి అయ్యాక వస్తావా? ఏమయ్యింది నీకు నాయనా? నష్టం నీకు కనబడదా? నీ కన్నులు, నీ శరీరం, నీ ప్రవర్తన. నీ తండ్రి చనిపోయాడు, నీ జీవితం చీకటిలోకి వెళ్ళిపోవాలా? నీవు చిన్నవాడి ఉండగా దేవునికి ప్రార్థించినాను, నిన్ను మంచిగా చూసుకోమని. ఇప్పుడేమవుతుంది? ఈ దారి నీదా? ఒక్కసారి ఆ దేవుని గుర్తుపెట్టుకో.
నీ ప్రాణం చెదిరిపోయే ముందు మారు నా కుమారుడా. నా కన్నీళ్లని కడిగి నీ జీవితాన్ని శుభ్రం చేసుకో.
అమ్మా, ఓ మద్యం మాత్రమే తాగానమ్మ. నాకేం నష్టం లేదు. ఓ మద్యం తాగానంతే. అంతకన్నా పెద్ద నేరమేం చేశానన్నా? నాకేం జరిగిపోతుందో చెప్పు. నా జీవితమే ఇదే అయిపోతుంది కదా. ఎవ్వరూ పట్టించుకోరు. ఏదైనా తాగితే అయినా కనీసం మర్చిపోవచ్చు. నీవు ప్రార్థించిన దేవుడు నాకు ఏం చేశాడు?
నాయనా, నా ప్రాణమైనా తీసుకో దేవా, కాని ఈ కొడుకు తప్పుదారి పడకూడదు. నిన్ను గర్భంలో మోసినప్పటినుంచి, నీ నవ్వు చూసప్పటినుంచి నిన్ను ఈ రోజున ఇలా చూడాలనుకోవలేదురా. నువ్వు పడే బాధ కన్నా నిన్ను ఇలా చూస్తూ ఉండే ఈ తల్లి బాధ భరించలేను నాయనా. దయచేసి ఒక్కసారి ఆ దేవుని వైపు చూడు. ఇంకా ఆలస్యమైనది కాదు. ఇప్పటికైనా మారురా.
ఒక క్షణం మౌనం. తల్లి నెమ్మదిగా తలనెత్తి చూస్తుంది. డేవిడ్ చెయ్యి వదిలిపెట్టి సీసా పడేస్తాడు. మరుసటి రోజు డేవిడ్ మళ్లీ తాగుతూ. స్నేహితులు నవ్వుతూ ఇలా ఒకరినొకరు తోసుకుంటూ మాట్లాడుతారు. అబ్బా ఏరా డేవిడ్, మద్యం తాగడం వేరు, తడవడం వేరు. చూడు, నడవడం కూడా మర్చిపోయావే. రేపటికి వీడు రోడ్ల మీదే. మంచి ఉద్యోగం పోయింది. ఇప్పుడు మిగిలింది ఈ మత్తే. అందరూ నవ్వుతారు. ఎవ్వరూ అతనికి చేయూత ఇవ్వరు. డేవిడ్ తల వంచి కూర్చుంటాడు. నవ్వులు వేధిస్తున్నాయి. కాని అతని చూపు మాత్రం శూన్యంలోకి. డేవిడ్ లోపల ఆలోచిస్తూ, నన్ను స్నేహితులు అనుకున్నవాళ్లే ఈరోజు నా దుస్థితిని గెలిచినట్టు నవ్వుతున్నారు. ఇది జీవితం కాదు, ఏదో తప్పుదారి. ఆశలు చినిగిపోయాయి. ఉద్యోగం పోయింది. తల్లి ఆరోగ్యం క్షీణించింది. చివరికి రైల్వే ట్రాక్పై కూర్చొని తన జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్నాడు. కాని ఆ సమయంలో తల్లి ప్రార్థన గాత్రం గుర్తొచ్చింది. దేవా, నీవుంటే నాకు సహాయం చేయని విలపించి ప్రార్థించాడు. అది ఒక చిన్న వాక్యం. కాని ఆ రాత్రి స్వర్గానికి దారితీసింది. ప్రతి ఉదయం దేవుని మాట చదవడం మొదలుపెట్టాడు. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో బాధల మధ్య తల్లి దేవునిని పిలిచింది. ఆమె మాటలు, ప్రార్థనలు నెమ్మదిగా డేవిడ్ గుండెను తాకాయి. ఒకరోజు ఎవరికీ చెప్పకుండా డేవిడ్ నెమ్మదిగా ఓ చర్చికి అడుగుపెట్టాడు. ఎలాంటి శబ్దం లేదు, ఎవరి మాట లేదు. కాని డేవిడ్ గుండెలో మాత్రం ఒక గళం వినిపించింది. ఆ గళం స్పష్టంగా కాదు, కాని గుండె లోతుల్లో ఒక విశ్రాంతి, ఒక నమ్మకం, ఓ శాంతి ఉట్టిపడింది.
దేవుడు మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. చర్చిలో ప్రార్థించిన తర్వాత రోడ్డు పక్కన ఉన్న ఆకలితో ఉన్న మనిషికి డేవిడ్ తినేందుకు ఇస్తాడు. అతని ముఖంలో ఓ చిన్న నవ్వు, మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న ఉద్యోగం పొందాడు. చర్చి వెళ్లడం ప్రారంభించాడు. ప్రశాంతత అతని మనసులోకి ప్రవేశించింది. తప్పు మార్గం మళ్లీ ఎదురైంది. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించేందుకు అవకాశం. కాని ఈసారి అతను ప్రార్థించాడు మరియు దూరంగా వెళ్ళిపోయాడు. డేవిడ్ చిన్న ఎలక్ట్రానిక్స్ రిపేర్ షాప్ ప్రారంభించాడు. అతని నిజాయితీకి పేరు వచ్చింది. మరొకరికి ఉద్యోగాలు ఇచ్చాడు. దేవుని కృప అతని వెంటే ఉండింది. డేవిడ్ ఇప్పుడు ఒక ఉదాహరణ. మంచి ఇల్లు, ప్రతి సాయంత్రం షాప్లో ప్రార్థన. ఇది దేవుని సమాధానమైన జీవితం. ఇప్పుడు డేవిడ్ ఇతరులకు స్ఫూర్తిగా తన కథ చెబుతున్నాడు. అతను కూలిపోయాడు. కాని దేవుడు అతన్ని నిలబెట్టాడు. ఇప్పుడు అతని జీవితం దేవునికి సాక్ష్యంగా నిలుస్తోంది. ఇది కథ కాదు. ఇది ఒక తల్లి నమ్మకం కథ. భర్తను కోల్పోయింది, ఆర్థికంగా కూలిపోయింది, కుమారుడు తప్పు దారిలోకి వెళ్ళినప్పుడు ఆమె దేవునిపై పెట్టిన నమ్మకం మాత్రం తడబడలేదు. ప్రతి నాణేకు రెండు వైపులుంటాయి. డేవిడ్ జీవితానికి మరోవైపు ఉంది. బయటకు చీకటి కనిపించింది, కానీ లోపల చిన్న వయస్సులో భారంగా పడిన బాధలు, పనిపోటు, ఆర్థిక భారం, తల్లి ఆరోగ్యం అన్నీ ఒంటరిగా మోసిన కొడుకు రాయిలా నిలబడ్డాడు. కాని కొంత తప్పుదారి చూపిన స్నేహితుల వల్ల అతను కాస్త నెమ్మదిగా కూలిపోయాడు. కాని దేవుడు అతడిని వదలలేదు. తల్లి ప్రార్థనలు ఆగలేది. కొడుకు కన్నీళ్లను దేవుడు చూశాడు. ఆయన పరీక్షించాడు. ఆ తరువాత ఆశీర్వదించాడు. డేవిడ్ మళ్లీ లేచాడు, మరింత బలంగా, నమ్మకంతో, ధైర్యంతో. మీరు కూడా డేవిడ్లానే ఉండవచ్చు. బద్ధకంగా, ఒంటరిగా, భయంతో. కాని మీ కథ ఇక్కడే ముగియదు. ప్రార్థనతో మొదలు పెట్టండి. దేవుడు మీ పక్కన ఉన్నాడు. ప్రభువును స్తుతించండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు చూడాలంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట గుర్తుపై క్లిక్ చేసి నోటిఫికేషన్ పొందండి.